Hi friends, welcome to my channel. జ్యూయలరీ కంపెనీ ceo గా మారి కోటీశ్వరాలైన మీనా షాక్లో ప్రభావతి రోహిణి. నిజంగానే ఇదంతా జరగబోతుందా? అసలు జ్యువెలరీ కంపెనీకి ceo గా మీనా ఎలా మారబోతుంది? అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. మీనా ఒకరోజు గదిలో కూర్చొని పేపర్ మీద డిజైన్ అయితే వేస్తూ ఉంటుంది. అప్పుడు ఇక మౌనిక వస్తుంది మీనా దగ్గరికి. మీనా దగ్గరికి వచ్చి, వదిన ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. నేనా ఏదో పిచ్చి గీతలు గీసుకుంటున్నాను అని మీనా అయితే చెప్తూ ఉంటుంది. ఏంటి పిచ్చి గీతలా? ఏవి నీ పిచ్చి గీతలు, ఎలా ఉన్నాయో చూస్తాను అని ఆ పేపర్ తీసుకొని మౌనిక అయితే చూస్తుంది. వదిన డిజైన్స్ ఎంత బాగా గీస్తున్నావో అని అంటూ ఉంటే, అవునా నా డిజైన్ నీకు నచ్చిందా మౌనిక అని అడుగుతూ ఉంటుంది. నచ్చింది వదిన, నిజంగా చాలా బాగా గీశావు, నీలో చాలా టాలెంట్ ఉంది అని చెప్తూ ఉంటుంది. మీనా మౌనిక ఇద్దరూ కూడా గుడికి వెళ్ళాలని అనుకుంటారు. ఇద్దరూ కలిసి ఒకరోజు గుడికైతే వెళ్తూ ఉంటారు. అలా గుడికి వెళ్ళేటప్పుడే కార్లో ఒక పెద్దాయన అయితే ఆస్తమాతో బాధపడుతూ ఉంటాడు. అది చూసిన మీనా అతని దగ్గరికి వెళ్తుంది. ఎవరో పెద్దాయన ఆస్తమాతో బాధపడుతున్నట్టున్నారు, ఇప్పుడు ఏం చేద్దాం మౌనిక అని అంటూ ఉంటే, మనిద్దరం ఏం చేయగలం అని అంటూ ఉంటుంది మౌనిక. తాతయ్య గారు ఏమైంది మీకు, మీకేమన్నా ట్యాబ్లెట్లు ఇవ్వాలా అని అడుగుతూ ఉంటుంది మీనా అయితే. అప్పుడు ఇక మీనాకి సైగ చేస్తూ ఉంటాడు పెద్ద ఆయన అయితే. అక్కడే ఉన్న ఒక బ్యాగులో తనకి సంబంధించిన ట్యాబ్లెట్లు అలాగే ఇన్హేలర్ కూడా ఉంటుంది, అది కూడా ఇస్తుంది మీనా అయితే. ఇచ్చి, తాతయ్య గారు ఇప్పుడు ఎలా ఉంది మీకు అని అడుగుతూ ఉంటే, ఇప్పుడు బాగానే ఉందమ్మా, నేను అర్జెంటుగా ఒక మీటింగ్కి అటెండ్ అవ్వాలి, అక్కడికి వెళ్ళాలి, మీరు కూడా నాతో పాటు సహాయంగా వస్తారా అని అడుగుతూ ఉంటే, మేమా మేము రాము తాతయ్య గారు అని మీనా అయితే అంటూ ఉంటుంది. అప్పుడే బాలు అటువైపుగా కారు వేసుకొని వస్తాడు. కారులో వస్తూ మీనాని చూసి, మీనా మౌనిక మీరిద్దరేంటి ఇక్కడున్నారు అని అడుగుతూ ఉంటే అప్పుడే జరిగిందంతా చెప్తుంది మీనా అయితే. అర్జెంటుగా తాతయ్య గారు ఏదో మీటింగ్కి వెళ్ళాలంటండి అని అనగానే నా కారులో తీసుకువెళ్తాను రండి అని బాలు అయితే ఇక తన కారులో తీసుకొని వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత బాలు, మీనా అలాగే మౌనిక కూడా అక్కడికి వెళ్తారు. అది ఒక జ్యువెలరీ డిజైన్ కంపెనీ. అక్కడికి వెళ్ళంగానే అప్పుడే పెద్దాయన అయితే మీటింగ్లో పాల్గొంటాడు. మీ డిజైన్స్ ఈ మధ్య అస్సలు బాగుంటలేదు, మీరు డిజైన్స్ గీసే డిజైనర్ని మార్చాలి, లేకపోతే మీకు ఇచ్చే ప్రాజెక్టులను క్యాన్సిల్ చేసేస్తామని క్లయింట్స్ అయితే చెప్తూ ఉంటారు. అప్పుడు ఇక పెద్ద ఆయన దిగులుగా ఉంటాడు. ఇంతలో ఇక పెద్ద ఆయన దిగులుగా ఉండడం చూసి బాలు, మీనా, మౌనిక ముగ్గురు కూడా ఏంటి పెద్ద ఆయన ఏమైంది అని అడుగుతూ ఉంటే, ఏదో బిజినెస్ ప్రాబ్లమ్స్, సరైన సమయానికి అసలు మాకెందుకులే అని అందరూ కూడా వెళ్ళిపోయే టైంలో నన్ను ఆ ఆపదలో నుంచి ఆదుకున్నారు. నిజంగా మీరు రియలీ గ్రేట్ అమ్మా. నీ పేరేంటి అని మీనాని అడుగుతూ ఉంటే, నా పేరు మీనా తాతగారు, ఆయన మా ఆయన బాలు, తను మా ఆయన చెల్లెలు మౌనిక అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక పెద్ద ఆయన అయితే, ఏం చేస్తున్నావమ్మా నువ్వు అని అనగానే, నాకు చదువు రాదండి, నేను ఇంట్లోనే ఉంటాను, ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటాను అని మీనా చెప్తూ ఉండగా అప్పుడే మౌనిక అయితే, మా వదినలో చాలా టాలెంట్ ఉంది, వంటలు బాగా చేస్తుంది, అలాగే ఇదిగో మీరు ఈ బోర్డు మీద చూపిస్తున్నారే ఇలా నగల డిజైన్స్ కూడా గీస్తుంది, పాటలు పాడుతుంది, చాలా బాగా తనకి అన్ని పనులు వచ్చు అని అంటూ ఉంటుంది మౌనిక అయితే. తను అలాగే చెప్తుంది, తాతయ్య గారు నాకేమీ చేత కాదు, ఆ రోజు ఏంటో పనంతా అయిపోయింది, బోరు కొడుతుందని నా దగ్గర ఉన్న ఒక డిజైన్ని అలా పేపర్ మీద గీశాను, దాన్ని పట్టుకొని నేను డిజైన్స్ బాగా గీస్తానని మౌనిక నన్ను ఆట పట్టిస్తుంది. చదువు సంధ్య లేని దాన్ని నాకు ఈ డిజైన్స్ గురించి ఏం తెలుస్తుంది చెప్పండి అని అంటూ ఉంటుంది మీనా అయితే. అలా అనుకోకమ్మా, చదువు సంధ్య లేకపోతే డిజైన్స్ గీయడానికి ఏముంది చెప్పు, ఇవి టాలెంట్ ఉంటే చాలు అని అంటూ ఉంటాడు పెద్ద ఆయన అయితే. ఏది నేను నీకు ఒక డిజైన్ చెప్తాను, ఆ డిజైన్ అలాగే గీసిస్తావా, నువ్వు ట్రై చేస్తావా అని అడుగుతూ ఉంటే, చేస్తాను తాతయ్య అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే బాలు మౌనిక ఇద్దరు కూడా అలా పక్కన నుంచొని మీనా డిజైన్ ఎలా గీస్తుందా అని చూస్తూ ఉంటారు. ఇక పెద్దాయన అయితే ఆ డిజైన్ని తను చెప్పినట్టే గీయమని చెప్పి తను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండగా అప్పుడే మీనా అయితే డిజైన్ అయితే గీస్తుంది. అలా డిజైన్ గీసి ఇక పెద్ద ఆయనకి ఇస్తుంది. చాలా బాగా గీసావమ్మా, సరే మీ ఇల్లు ఎక్కడా, మీ ఇంటి అడ్రస్సు అవన్నీ కూడా నాకు చెప్పు అని అనగానే, సరే తాతయ్య గారు మీరు ఎప్పుడన్నా మా ఇంటికి రావచ్చు, మేము వెళ్ళొస్తాము అని అంటూ ఉంటే, మీకు నాన్న వాళ్ళు ఎవరూ లేరా సార్ అని బాలు అయితే అడుగుతూ ఉంటాడు. నా అన్న వాళ్ళు ఎవరూ లేరు, మా మనవడు అమెరికాలో చదువుకుంటున్నాడు, ఇక్కడికి వచ్చి బిజినెస్ చూసుకోమంటే ఏమో రాడు, కానీ ఈ కంపెనీ అంటే నాకు ప్రాణం. ఈ మధ్య డిజైన్స్ బాగుంటలేదని కంపెనీ నుంచి ప్రాజెక్టులు వెనక్కి వెళ్ళిపోతున్నాయి, దాని గురించి ఆలోచిస్తున్నాను అని అంటూ ఉంటాడు. తరువాత మీనా బాలు అందరూ కూడా ఇంటికి వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత అప్పుడే రోహిణి కూడా బ్యూటీ పార్లర్ నుంచి వస్తుంది. అమ్మ రోహిణి అలసిపోయి వచ్చావు, జ్యూస్ చేసుకొని వస్తాను, ఏ మీనా జ్యూస్ చేసివ్వు అని ప్రభావతి అయితే రోహిణికి జ్యూస్ చేసివ్వమని చెప్పి ఆర్డర్ వేస్తుంది. అప్పుడే మీనా అయితే జ్యూస్ చేస్తూ ఉంటే, ఏంటి మీనా ఆవిడ గారు అడగడం నువ్వు చేయడం, అయినా వాళ్ళ కోడలు అలసిపోయి వస్తే ఆవిడ గారు చేసుకుంటుంది జ్యూసు అంతా కూడా, నువ్వు చేయడం ఎందుకు, ఇప్పుడే ఇంటి చాకిరీ చేస్తున్నావు, ఇంతమందికి కూడా వండి పెడుతున్నావు, ఆవిడ గారు పొద్దున్నే బ్యూటీ పార్లర్కి వెళ్ళిపోతుంది, ఈవిడ గారేమో కూర్చొని అలాగే కూర్చొని నీ చేత పనులు చేయిస్తుంది, నువ్వెందుకు చెయ్యాలి చెప్పు, ఇంతమందికి చేసేసరికి నీకు అసలు అలుపు రాదా అని అంటూ ఉంటే, నా వాళ్ళకి పని చేయడానికి నా అలుపు నాకు అలుపెందుకండి అని అంటూ ఉంటే, అయినా చదువా సంధ్య, రోహిణి అంటే బ్యూటీ పార్లర్ నడుపుతుంది, రోజుకి కొన్ని వేలు సంపాదిస్తుంది, ఇంట్లో తిని కూర్చోవడమే కదా, ఆ మాత్రం పని చేయకపోతే లావుగా అయిపోతుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇంతలో ఇంటి ముందుకి కార్లు అయితే వస్తాయి. ఇంటి ముందుకి కార్లు రావడంతో ఇదేంటి మన ఇంటి ముందుకి ఇన్ని కార్లు వచ్చాయి అని ప్రభావతి అయితే మళ్ళీ ఏం ఏదో పని చేసుకొచ్చావురా అని బాలుని తిడుతూ ఉంటుంది. ఇంటి ముందు కారు వచ్చి ఆగితే నేను ఏదైనా తప్పు చేసినట్టేనా, ముందు వెళ్ళి మాట్లాడు అని బాలు అంటాడు. ఇక అందరూ బయటికి వచ్చేసరికి కొంతమంది మీడియా వాళ్ళైతే వస్తారు. మీడియా వాళ్ళు వస్తున్నారేంటి అని అనుకుంటూ ఉండగా, ఏంటి మీరందరూ వచ్చారు, ఇక్కడ ఏం జరుగుతుంది అని బాలు అడుగుతూ ఉంటే, మిమ్మల్ని మమ్మల్ని ఇక్కడికి రమ్మని చంద్రశేఖర్ గారు పిలిచారండి, అందుకే వచ్చాము అని అంటూ ఉంటే, చంద్రశేఖర ఆయనెవరు అని అనుకుంటూ ఉంటారు. అప్పుడే కారులో నుంచి మీనా కాపాడిన ఆ పెద్ద ఆయన అయితే రావడం చూసి అప్పుడే మీనా, అదేనండి మనం నిన్న ఆయన్ని కాపాడాం కదా, వాళ్ళ కంపెనీకి కూడా వెళ్ళాము, తాతయ్య గారే అని అంటూ ఉంటే దగ్గరికి వెళ్ళి వీళ్ళందరినీ మీరు పిలిపించారా, ఎందుకు పిలిపించారు అని అడుగుతూ ఉంటాడు బాలు. చెప్తాను, అందరితో అందరికీ ఒకేసారి చెప్తాను అని పెద్ద ఆయన అంటూ ఉంటాడు. అప్పుడే మీ అందరినీ ఇక్కడికి పిలిపించడానికి కారణం గత కొన్ని రోజులుగా మా కంపెనీ డిజైన్స్ బాగోవట్లేదని, కంపెనీకి ప్రాజెక్టులు ఏవీ రావడం లేదో, క్లయింట్స్ వెనక్కి వెళ్ళిపోతున్నారు, కానీ ఇప్పుడు మా కంపెనీకి కొత్త సీఈఓ వస్తున్నారు, ఆమెని పరిచయం చేయడానికి నేను ఇక్కడికి మిమ్మల్ని పిలిపించాను అని అనగానే, కొత్త సీఈఓనా, ఎవరు సార్, అసలు మీ కంపెనీ సీఈఓని ఇక్కడ ప్రకటించడం ఏంటి అని అడుగుతూ ఉంటే, కంపెనీ సీఈఓ ఇక్కడే ఉంది కాబట్టి అమ్మ మీనా రామ్మా అని అనగానే అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. తన పేరు మీనా, తను చదువుకోలేదు, కానీ వంటలు ముగ్గులు అంతా కూడా పనితీరు తనకు తెలుసు. తను వేసిన డిజైన్ ఇది, ఈ డిజైన్ని నేను మార్కెట్లోకి పంపిస్తే చాలా క్రేజ్ వచ్చింది. ఇలాంటి తెలివితేటలు ఈమె దగ్గర చాలా టాలెంట్ ఉంది, ఆ టాలెంట్ని గుర్తించి నా కంపెనీకి తనని సీఈఓ చేస్తున్నాను అంటూ అయితే అందరికీ కూడా షాక్ ఇస్తాడు. బాలు అయితే ఆయన దగ్గరికి వెళ్ళి, మీరు చెప్పేది నిజమేనా సార్ అని అంటూ ఉంటే, నిజమే బాలు, నువ్వేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు, మీనా ఇక మీద నుంచి నా కంపెనీకి సీఈఓ అని షాక్ ఇచ్చేస్తూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మీనా కంపెనీకి సీఈఓ అయ్యిందని తెలుసుకొని రోహిణి ప్రభావతి షాక్ అయిపోతూ ఉన్నారు. మరి ఇప్పుడు ఏం జరగబోతుంది? మీనా కోటీశ్వరాలో అయిందని ప్రభావతి మీనాని ప్రేమగా చూసుకుంటుందా, లేక లేకపోతే తనని ఇంకా దురదృష్ట జాతకురాలని తిడుతూ ఉంటుందా అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.